నమస్తే ఫ్రెండ్స్, NEDE CHUDANDI VINANDI ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు నేను చదివే కథ పరిష్కారం. పెళ్ళైన మూడు నెలలకే భర్త తీసుకున్న నిర్ణయానికి సుప్రజ నివ్వెరపోయింది. తన ఆశలన్నీ నీరు కారిపోయాయని బాధపడింది. భర్తని అమాయకుడు అనుకోవాలా లేక అన్న మీద ప్రేమతో ఇంగితం కోల్పోయాడనుకోవాలా? ఏమీ అర్థం కావట్లేదు. భార్య మనోభావాలను ఖాతరు చేయని వాడిని ఏమనాలి? పైగా ఈ పనికి అత్తామామల సపోర్ట్ కూడా ఉందని అర్థమైన తర్వాత తనను కాపాడే దిక్కే లేదనిపించింది. తన గురించి ఆలోచించేవారు లేరని తెలిసి ఏం చేయాలో అర్థం కాక రకరకాల ఆలోచనలతో ఉక్కిరి బిక్కిరైపోయింది ఆమె. ఆఫీస్లో డల్గా కూర్చున్న సుప్రజ దగ్గరకు వచ్చి పలకరించింది సౌమ్య, ఆమె బెస్ట్ ఫ్రెండ్. కానీ తను పలకరించినా వినిపించుకునే పరిస్థితిలో లేదు ఆమె. సుప్రజ ఏదో దిగులుతో ఉందని అర్థమయ్యి తను పలకరిస్తే ఎక్కడ వరస్ట్ అవుతుందో అని లంచ్ టైంలో కలుస్తానులే అని చెప్పి వెళ్ళిపోయింది. లంచ్ టైంలో సుప్రజ మాటల సందర్భంలో తన భర్త ఆలోచనలను చెప్పేసరికి సౌమ్య షాక్ అయింది. అదేంటి, తన అన్నకు పిల్లలు లేకపోతే మీరు కూడా పిల్లల్ని కనకూడదా? ఇదెక్కడ న్యాయం? పైగా మీ అత్త మామలు సపోర్ట్ చేస్తారా దీనికి? ఇది చాలా దారుణం. ఈ సమస్య చాలా సున్నితమైంది. నేను బాగా ఆలోచించి ఒక పరిష్కారం చెప్తాను. అప్పటిదాకా ప్రశాంతంగా ఉండు అని సౌమ్య సుప్రజకు ధైర్యం చెప్పింది. విషయం సౌమ్యతో పంచుకోవడంతో సుప్రజ మనసు కుదుటపడింది. తను ఏదో ఒక పరిష్కారం చూపిస్తుందని నమ్మకం కుదరడంతో ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపోయింది. మరుసటి రోజు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రము సౌమ్య చెప్పినట్టుగానే సుప్రజ తన అత్తని భర్తని కూర్చోబెట్టుకుని తన నిర్ణయాన్ని వాళ్ళు అర్థం చేసుకునేలా విడమర్చి చెప్పింది. అత్తయ్య, అక్క బావకి పిల్లలు లేకపోతే మేము కూడా కనకూడదంటే ఎలాగా? మేము పిల్లల్ని కనడం వాయిదా వేసుకుంటే ఫ్యూచర్లో మాకు పిల్లలు పుట్టకపోతే పరిస్థితి ఏంటి? అందరం బాధపడాల్సి వస్తుంది. అదే కాకుండా మీకు వయసు అయిపోయిన తర్వాత మేము పిల్లల్ని కన్నా మీకు కూడా భారం అవుతుంది. అలా కాకుండా ఇప్పుడే మేము పిల్లల్ని కని వాళ్ళని అక్క బావలకు దగ్గర చేస్తే వాళ్ళు సంతోషపడతారు. ముందు ముందు వాళ్ళకి పిల్లలు పుడితే అది అందరికీ సంతోషకరమైన వార్తే. అలా కాకపోతే మా పిల్లల్ని వాళ్ళ చేతులతో పెంచుకోవడం వల్ల నాకు అభ్యంతరం ఏమీ లేదు. అంతేగాని వాళ్ళకి తాత్కాలిక ఉపశమనం కోసం మీరు చేసిన ఈ ఆలోచన సరికాదు అని భర్త అత్తమామలకు సర్ది చెప్పింది. వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పింది.
సుప్రజ అత్తకి భా భార్య భర్తకి పరిస్థితి మెల్లగా అర్థమైంది. సుప్రజ నిర్ణయాన్ని స్వాగతించడంతో ఆమె చాలా తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. తన సమస్యకు ఇంత తొందరగా పరిష్కారం లభిస్తుందని ఊహించలేదు. సౌమ్యకు మనసులోని కృతజ్ఞతలు చెప్పుకుంది. మరుసటి రోజు ఆఫీసుకి వెళ్ళిన వెంటనే సౌమ్య దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.